YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందులోని మార్కెట్ యార్డ్ అవుట్ సోర్సింగ్ పోస్టుల విషయంలో ఒక పక్క మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ తూగుట్ల రాఘవరెడ్డి, అటు తర్వాత ఎంపీ అవినాష్ రెడ్డిపై యుద్ధం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రభుత్వాలు మారాయి, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, గత వైకాపా ప్రభుత్వం వెనక పడింది. వైకాపా ప్రభుత్వం ఉన్నప్పుడు అవుట్ సోర్సింగ్ పోస్టులు వారి ఇష్టానుసారం చేసుకున్నారు. వైకాపా ప్రభుత్వం పోయిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా ప్రభుత్వంలో అవుట్ సోర్సింగ్ పోస్టులు మేము ట్రై చేయకూడదా మా కార్యకర్తలకు, ఆ తర్వాత మా దగ్గర ఉన్నటువంటి తెలుగుదేశం వాళ్ళకి మేము సహాయం చేయకూడదా? ఏది ఈ పరిస్థితి? సిగ్గు సిగ్గు. గతంలో నేను పనిచేశా, వై మా పులివెందుల్లోని మార్కెట్ యార్డ్లో చైర్మన్ గా పనిచేశా. అప్పుడు నాకు కలెక్టర్ ప్రశంసించారు. నా పదవిలో నేను ఎంత అవినీతి లేకుండా పనిచేశానో కలెక్టర్ నన్ను ప్రశంసించారు. కానీ మీ వైకాపా ప్రభుత్వంలో ఎన్ని దందాలు జరిగాయి, ఎక్కడ దందాలు జరిగాయి, రైతులు ఏ విధంగా మీ మీద ఆరోపణలు చేస్తున్నారు, అవన్నీ గమనించారా లేదా? ప్రస్తుతం మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీకు ఒక రూల్స్, మాకు ఒక రూల్సా అని ప్రశ్నించాడు ఎవరు? మాజీ Pulivendula market yard chairman Tugutla Raghavareddy. ఈ వీడియోలో చూడండి ఇలా.
లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే వారిని తెలుగుదేశం పార్టీ వాళ్ళను ఉద్యోగాలు చేస్తున్న సిబ్బందిని ఏ నోటీసు లేకుండా ఇదే కడప ఎంపీ అవినాష్ రెడ్డి లెటర్ పెట్టి ఆ రోజు తీయడం జరిగింది. ఈరోజు ఎంపీ అవినాష్ రెడ్డి గారు కార్యదర్శి గారికి ఏ నోటీస్ ఇవ్వకుండా నువ్వు ఎలా తీస్తావు అని చెప్పడము ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇది చాలా సిగ్గుచేటు. అవినాష్ రెడ్డి ఈ విధంగా మాట్లాడడము, ఆ రోజు గవర్నమెంట్ ఉన్నప్పుడు అలా చేయడము, ఆ రోజు ఆ ఆ రూల్స్ ప్రకారం ఉన్నాయి, ఈ రోజు ఈ రూల్స్ ప్రకారం నీ నువ్వు చెప్పిన రూల్సేనా ఈ అవినాష్ రెడ్డి? ఇది తప్పు. చాలా పద్ధతి ప్రకారము అధికారులు చేసుకుంటా పోతారు. ఈరోజు నువ్వు ఉలిక్కి పడి ఈరోజు ఆ రోజు మా వాళ్ళను వేసుకున్న తర్వాత ఈరోజు మీ వాళ్ళను తీసి తీసేస్తారని భయపడి నా మీద బురద చల్లించడము కార్యదర్శితో ఈరోజు ప్రతి ఒక్కరికి తెలుసు ఇది ఏ విధంగా చేసినారని. ఆ కార్యదర్శిని భయపెట్టి ఫలాని విధంగా స్టేట్మెంట్ నువ్వు ఇవ్వపో అని చెప్పి అవినాష్ రెడ్డి చెప్పడము, లేకుంటే ఆ కార్యదర్శి గారికి ఇంత ధైర్యము ఎక్కడా రాదు. ఇది అబద్ధాన్ని నిజం చేసి చూపించడం కూడా ఇది చాలా విడ్డూరంగా ఉంది. ఇదే రెండు వేల పంతొమ్మిది సంవత్సరం ముందు నేను మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉన్న సమయంలో ఇదే సెక్యూరిటీ గార్డులు మూడు నాలుగు మాటలు వార్నింగులు ఇవ్వడము, ఏ అవినీతి లేకుండా చేయడము, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం కోటి యాభై మూడు లక్షలు ఈరోజు నేను ఆ రోజు రికార్డు చేయడం కూడా అందరూ ప్రతి ఒక్క అది కూడా కలెక్టర్ కూడా ఒప్పుకోవడం జరిగింది. ఈరోజు ఏ విధంగా రెండు వేల పంతొమ్మిది మార్కెట్ యార్డ్లో దందాలు జరుగుతున్నాయో అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు చీనికాయల వాళ్ళను కూడా చాలా రైతులను చాలా ఇబ్బంది పెట్టడం కూడా జరుగుతూ ఉంది. ఈరోజు అవినాష్ రెడ్డి తెలుసుకొని ఆ రోజు అవినీతి లేకుండా చేసినది రాఘవరెడ్డి గుర్తించుకోవాలని చెప్పి అవినాష్ రెడ్డికి హితవు పలుకుతున్నాను. ఈరోజు సెక్రటరీ గారికి భయపెట్టి ఈరోజు తీస్తారేమో మా వాళ్ళను అని చెప్పి నువ్వు భయపెట్టి నేను హుకుం జారీ చేసినట్టు నువ్వు ఆంధ్రజ్యోతిలో చెప్పించడము ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది, ఇది చాలా తప్పు. నువ్వు ఇంకా గవర్నమెంట్ పోయినా కూడా నువ్వు ఇంకా కళ్ళు తెరుచుకోలేదంటే, ఇంకా నీకు పదకొండు సీట్లు వచ్చినా కూడా మీ గవర్నమెంట్కు నీకు బుద్ధి రాలేదంటే, ఇంకా ఇంకా సిగ్గు లేకుండా మార్కెట్ యార్డ్ లేకపోయి ఈరోజు నేను ధర్నా చేస్తాను అని చెప్పడం కూడా ఇది చాలా అవినాష్ రెడ్డికి సిగ్గుచేటు. అంటే నీ వాళ్ళకు ఒక రూల్స్, వేరే వాళ్ళకు రూల్స్ ఒకటి ఉంటాయా? అదే రోజు ఆ రోజు మామూలుగా ఏజెన్సీలకు నోటీసు ఖచ్చితంగా ఇవ్వాలి. ఈరోజు ఆప్కాస్ అని చెప్పి ఒక సంస్థ మొత్తం స్టేట్ వైడ్ ఉంది దీనికి ఉద్యోగస్తులు. ఆ ఆప్కాస్లో ఐదో నెంబర్లో ఏ నోటీసు ఇవ్వకుండా ఈరోజు తీసేదానికి రూల్స్ ఉంది. నువ్వు కలెక్టర్ గారికి కూడా చెప్పి నువ్వు ఈరోజు ఎవరిని తీసేయొద్దని కలెక్టర్ని కూడా భయపెట్టడము ఇది చాలా దారుణం. రూల్స్ ప్రకారం మా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది, రూల్స్ ప్రకారం ఏ విధంగా పోతారో ఆ విధంగా తెలుగుదేశం ప్రభుత్వం అడ్మినిస్ట్రేటివ్ ఏ విధంగా ఉంటుందో మీరు చూస్తారని చెప్పి ముందు ముందు కూడా చూస్తారని తెలియజేస్తూ మిమ్మల్ని ఈ విధంగా హెచ్చరించడం జరుగుతుంది.